HMDA మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అవినీతి వ్యవహారంలో తవ్వుతున్న కొద్దీ అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒకవైపు అతని కుటుంబ సభ్యులు, స్నేహితులను కలిపి విచారిస్తున్నారు. రెండు రియల్ ఎస్టేట్ సంస్థల్లో పెట్టుబడులు పెట్టినట్లుగా ఏసీబీ గుర్తించింది. రియల్ ఎస్టేట్ సంస్థల ప్రతినిధులను ఏసీబీ అధికారులు ప్రశ్నించినట్లు తెలిసింది.
అవినీతి అనకొండ HMDA మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఆస్తుల్ని చూసి ఏసీబీ అధికారులకే మతిపోతోంది. తవ్వుతున్న కొద్దీ ఒక్కొక్కటిగా లెక్కకు మించి బయటపడుతున్నాయి. నగదు, బంగారం, వెండి, వాచ్లు, స్మార్ట్ ఫోన్లే కాదు, నూట ఇరవై ఎకరాలకు పైగా భూములను ఏసీబీ అధికారులు గుర్తించారు. ఔటర్ రింగ్ రోడ్తో పాటు రంగారెడ్డి, భువనగిరి, సిద్దిపేట, జనగాం, చౌటుప్పల్, బీబీనగర్ ప్రాంతాల్లో ఎకరాల కొద్దీ భూములు ఉన్నట్లు తేలింది. కుటుంబ సభ్యులతో పాటు స్నేహితుల పేర్లతో భారీగా బినామీ ఆస్తుల్ని కూడబెట్టినట్లు విచారణలో వెల్లడైంది. కుటుంబ సభ్యులు, బాలకృష్ణ స్నేహితుల్ని సైతం ఏసీబీ విచారించింది. బాలకృష్ణతో సంబంధం ఉన్న రియల్ ఎస్టేట్ సంస్థల ప్రతినిధులను కూడా ప్రశ్నించింది. సంస్థలకు లబ్ధి చేకూర్చి శివబాలకృష్ణ వాటాలు తీసుకున్నట్లు అధికారులు గుర్తించారు. బాలకృష్ణ సోదరుడు శివసునీల్ను ఏసీబీ అధికారులు విచారించారు. సునీల్, అతని భార్య పేరుతోనూ భారీగా ఆస్తులు ఉన్నట్లు గుర్తించారు. శివసునీల్ రెండు రియల్ ఎస్టేట్ సంస్థల్లో పెట్టుబడులు పెట్టినట్లు తేల్చారు. ఆ రియల్ ఎస్టేట్ సంస్థలు ఎల్బీ నగర్, బంజారాహిల్స్లోని హైరైజ్ టవర్స్ నిర్మిస్తున్నాయి. బాలకృష్ణ సెల్ ఫోన్ డేటాపై ఏసీబీ దృష్టి సారించింది. కాల్ డేటా తీసుకుని విచారిస్తే బినామీల వివరాలు, అండగా నిలిచిన అధికారులు, గత ప్రభుత్వంలో అండగా నిలిచిన రాజకీయ నేతలు ఎవరన్నది వెల్లడవుతుందని భావిస్తోంది. ఇప్పటి వరకు ఆయనకు ముప్పై మంది అధికారులు సహకరించినట్లు గుర్తించారు. వీరిలో కొందరిని ఇప్పటికే విచారించారు. బాలకృష్ణ ఇంట్లో తొంభై తొమ్మిది లక్షల అరవై వేల రూపాయల నగదు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది గ్రాముల బంగారం, ఆరు కిలోల వెండిని సీజ్ చేశారు. ఎనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల విలువైన ఆస్తుల పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. సీజ్ చేసిన ఆస్తుల విలువ మార్కెట్ వాల్యూలో ఇంకా ఎక్కువ ఉంది. మిగిలిన బినామీలపై విచారణ చేస్తున్నారు.